Serotonin fuel your happiness పేరుతో నవభారత్ నగర్ 1వ లైన్లో కేఫ్ అందుబాటులోకి వచ్చింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవితో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు సోమవారం ఈ కేఫ్ ని ప్రారంభించారు. ఇందులో భాగంగా మాధవి మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన ఆహారం అందించడానికి కేఫ్ ను ఏర్పాటు చేయడం శుభపరిణామం అని కొనియాడారు. నగరవాసులు ఇటువంటి వాటిని ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు. నిర్వాహకులు మాట్లాడుతూ Guntur నగరంలోని హోటలు, రెస్టారెంట్లు అన్నిటికంటే భిన్నంగా తాము కాంటినెంటల్ ఫుడ్ ని అందిస్తున్నట్లు తెలిపారు. Mexican, Italian, Chinese biryanis, freshly brewed coffees, అలాగనే మిల్క్ అండ్ థిక్ షేక్స్ తమ ప్రత్యేకత అని తెలిపారు. అదేవిధంగా పుట్టినరోజు వేడుకల కోసం ప్రత్యేక విభాగాన్ని కూడా అందుబాటులో ఉంచామని చెప్పారు. పెడవల్లి చంద్రశేఖర్, ఆదిరాల రవితేజ, డాక్టర్ పెడవల్లి శ్రావ్య, ఉదయ్ కిరణ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో serotonin cafe దగ్గరికి వచ్చాము. ఈరోజు చాలా గ్రాండ్గా ఓపెన్ చేసుకుంటున్నారు మా బ్రదరు కజిన్ కిరణ్ గారు అండ్ వారి యొక్క పార్ట్నర్ శరణ్య గారు, ఇద్దరు కలిసి కూడా ఈ యొక్క కెఫేని ఓపెన్ చేసుకుంటున్నారు. మనకు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో ప్లే ఏరియా ఉంది. ఆ ప్లే ఏరియాకి ఎంతోమంది ప్లేయర్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళకు ఒక ఎనర్జెటిక్, అదేవిధంగా హెల్తీ ఫుడ్ని అందించాలి అని చెప్పి ఇక్కడ ఒక చిన్న కెఫేని ఏర్పాటు చేసుకున్నారు. చాలా చాలా మంచి ఆథెంటిక్ డిషెస్తో ఈరోజు అందరికీ అందుబాటులో ఇవి తీసుకొస్తూ ఉన్నారు ముందుకి. మ్యాక్సిమం కాంటినెంటల్ డిషెస్, ఇటాలియన్ డిషెస్తో ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎనర్జీ డ్రింక్స్తో హెల్దీ కాన్సెప్ట్తో మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఎక్కడా కూడా ఒక ప్రైవేట్గా బర్త్డే పార్టీస్ కానివ్వండి, అదర్ పార్టీస్ కానివ్వండి, సెలబ్రేట్ చేసుకోవాలంటే ఒక మంచి కాంపాక్ట్ అంబియన్స్ ఉన్న ప్లేస్ కూడా ఇది మనకి బాగా పనికొస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. రెండు డిషెస్ని ట్రై చేయడం కూడా జరిగింది. చాలా చాలా బాగుంది. వెస్ట్ బెంగాల్ నుంచి చెఫ్ వచ్చున్నారు. చాలా బాగా డిషెస్ అన్నీ కూడా ఉన్నాయి. Very good and healthy and టేస్టీగా అనిపించాయి. So everybody can try this. వచ్చి అందరూ వీళ్ళని ఆశీర్వదించి ఇలాగే హెల్దీ కాన్సెప్ట్స్తో ముందుకు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా స్థానికంగా సపోర్ట్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
సో ఈరోజు Guntur నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో serotonin అనే కేఫ్ ఒకటి ఓపెన్ చేశాను, కేఫ్ అండ్ రెస్టారెంట్. సో నార్మల్గా Guntur లో మనకి ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నాయి, సో ఎన్నో హోటల్స్ ఉన్నాయి. సో మనం ఏంటంటే సో ఉన్న హోటల్స్ రెస్టారెంట్స్ అన్నిటికి కూడా కొంచెం భిన్నంగా, కొంచెం ఈ రోజుల్లో హెల్త్కి అందరు కాన్షియస్ ఎక్కువ పెరిగిపోతుంది రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే అందరు హెల్త్ గురించి కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో మనం దాని తరపున హెల్తీ ఫుడ్ అనేది మన దగ్గర మన కాన్సెప్ట్ అనమాట. సో మంచి కాంటినెంటల్ ఫుడ్, సలాడ్స్, మనం ఇవన్నీ ఏంటంటే కొంచెం హెల్తీ ఫుడ్. సో ఎవరికైతే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉంటుందో అవన్నీ ఉంటాయో సో వాళ్ళందరినీ కొంచెం మనం ఎంకరేజ్ చేస్తున్నాము మన దగ్గర. ఇంకొకటి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మనకి ఎక్కడైతే మనకి రోడ్ల మీద ఈ బర్త్డే పార్టీస్ ఇవన్నిటికీ పర్మిషన్ లేదనమాట. సో మనం దానికోసం స్పెషల్గా ఒక బర్త్డే పార్టీ డిజైన్ అక్కడ చేసాము మనం పైన హాల్లో. సో మీరు ఎవరు ఏ బర్త్డేస్ ఉన్నా ఏదున్నా డెఫినెట్గా మీ అందరూ వచ్చి మంచిగా పైన మీకు స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లో మనం డెకరేషన్ చేయించిస్తాము, మీ బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు ఫ్యామిలీస్తో. ఇంకొకటి వచ్చి ఎక్కడైనా హోటల్కి వెళ్తే మనకి ఎక్కువ మంది హడావిడిగా కొంచెం గోల గోలగా ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా. సో మన కేఫ్ ఏంటంటే మీకు లాంజ్ టైప్లో కంప్లీట్గా మీకు లగ్జరీ ఫీల్తో సో మీరు రిలాక్స్గా వచ్చి 1-2 అవర్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మన కేఫ్ మీకు చాలా ఇది ఉంటుందండి. సో తప్పకుండా serotonin అందరూ విజిట్ చేయండి. విజిట్ చేసి కంపల్సరీ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అవుట్ సైడ్ ఫుడ్ ఎందుకు ఉండట్లేదంటే అండి, ఇవన్నీ టేస్టింగ్ సాల్ట్లు, అజనమోటోలు అనేవి ఇలాంటివన్నీ బయట వాడుతూ ఉంటారు. సో మన దగ్గర టేస్టింగ్ అసలు ఉండదు. సో ఆయిల్స్ కూడా అందరూ ఏంటంటే నార్మల్ ఆయిల్స్ వాడతారు. మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనేది ఈ రోజుల్లో మనకి బాగా ఇది ఉందండి. సో మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ యూస్ చేస్తున్నాము. సో మనం బయట ఫ్రిడ్జ్లు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే, సో నార్మల్ ఫ్రిడ్జ్లు యూస్ చేస్తారు. మనం వాడే ఫ్రిడ్జ్లు ఏంటంటే మీకు 1-2 డేస్ ఉన్నా కానీ, ఒక 5 డేస్ ఉన్నా, సో ఆ ఫ్రిడ్జ్లు ఏది కూడా మీకు బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా మనం అంతా కూడా లగ్జరీ ఫీల్తో చేసాము. అండ్ మనం వాడే కాఫీ మిషన్ వచ్చేసి స్టార్ బక్స్ కంటే కూడా మనం చాలా భిన్నమైన కాఫీ మిషన్ యూస్ చేస్తున్నాము. సో ప్రతి వాటిలో కూడా మనం ఏంటంటే హెల్త్ పరంగా ఇది ఉంటున్నాము అండ్ లగ్జరీ కంఫర్ట్గా. ఈ రోజుల్లో అందరూ బిజినెస్ పరంగా అంతా చాలా బిజీగా ఉంటున్నారు. ఈ రోజుల్లో అందరూ ఖాళీగా ఉండట్లేదు. సో వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటే, అరే బయటకి ఎక్కడికి వెళ్ళామంటే ప్రతి చోట హడావిడి గందరగోళం ఉంటుంది. సో వాళ్ళు స్పెండ్ చేయలేరు టైం. సో మన కేఫ్కి వస్తే ఏంటంటే మీరు ఫ్యామిలీతో రిలాక్స్గా 1-2 అవర్ టైం స్పెండ్ చేయొచ్చు. సో మీకు లగ్జరీ లాంజ్ ఏరియా మీకు ఏర్పాటు చేసాం మీ అందరి కోసం. సో మీరంతా కంఫర్ట్గా వచ్చి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు.